Managopuram ప్రేక్షకులకు నమస్కారం. గాయత్రి మంత్రము జపం చేస్తే సరిపోతుందా? గాయత్రి సిద్ధి పొందాలంటే జపము చాలా అనే ప్రశ్న చాలామందికి వస్తుంది. ఎందుకంటే మన శాస్త్రాలలో గాయత్రి మంత్రానికి ఎంతో ప్రాముఖ్యతని ఇచ్చారన్నమాట ద్రష్టలందరూ కూడా. విశ్వామిత్రుల వారు స్వయంగా మానవాళి కోసం ఈ గాయత్రి మంత్రం మనకు అందించారు. సో ఎంతో విశిష్టమైనది and it is a very practical thing. కాకపోతే దీని చుట్టూ ఎప్పుడైనా ఏదైనా విశిష్టమైనది ఉన్నప్పుడు అందరూ అందరి అటెన్షన్ దాని మీద ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ దాని చుట్టూ ఎన్నో రకాల అపోహలు క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే గాయత్రి మంత్రం మీద కూడా చాలామందికి అనేక అనేక అపోహలు ఉన్నాయి. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అలాంటి అపోహలన్నీ తొలగించి గాయత్రి మంత్రాన్ని ఎలా సాధన చేయాలో తెలియజేయడం కోసం. జపము అనే వరకు ఒక మంత్రాన్ని పదే పదే మనసులో అనుకుంటూ ఉండడం, ఆ అక్షరాలని సరిగ్గా ఉచ్చరిస్తూ, మనస్సులో ఉచ్చరిస్తూ, మొదట బయటకంటూ తర్వాత తర్వాత మెల్లగా మనసులో ఉచ్చరిస్తూ కొన్ని వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు అంటూ ఉంటారు. సో లక్ష గాయత్రి అంటారు, సహస్ర గాయత్రి అంటారు. సో ఇలా సో ప్రతిరోజు కూడా సహస్ర గాయత్రి అంటూ వెయ్యి సార్లు దాన్ని జపం చేస్తూ ఉంటారు ఎంతో భక్తి శ్రద్ధలతో. ఎందుకంటే అది చాలా పవర్ఫుల్ అని తెలుసు, చాలా విశిష్టమైనదని తెలుసు. సో ఇలా జపం చేయడం వల్ల శుభం కలుగుతుంది, మంగళకరమైనది. సో ఇలాంటి ఇంటెన్షన్తో అందరూ చేస్తూ ఉంటారు. బట్ నిజంగా గాయత్రి మంత్రం అనేది జపం అనే స్థాయిలో కాదు, దానికి మించి ఎంతో మనం చూడాల్సి ఉంది. సో ఒక మంత్రానికి జపం అనేది సో ఇనీషియల్ స్టేజెస్లో అనమాట. ఒక మంత్ర పరిచయం జరిగినప్పుడు ఎలా అయితే చిన్నప్పుడు మనకి భాష నేర్పించే ప్రాసెస్లో ఏబిసిడీలతో స్టార్ట్ చేస్తారు, ఆల్ఫాబెట్తో, అక్షరమాలతో మొదలు పెడతారు మన అభ్యాసాన్ని. So A for apple, B for ball అని స్టార్ట్ చేస్తారు. అప్పుడున్న మానసిక స్థాయికి అలా మొదలు పెట్టాలి. మనకు మానసికంగా అర్థం చేసుకునే ఆ స్థాయి పెరుగుతున్న కొద్దీ వయసుతో పాటు మెల్లిగా చిన్న చిన్న పదాలు మనకి ఇంట్రడ్యూస్ చేస్తారు. ఆ తర్వాత ఒక సెంటెన్సెస్ ఇంట్రడ్యూస్ చేస్తారు. తర్వాత మనమే స్వంతంగా ఒక సెంటెన్స్ని రాయడం మనకు అలవాటు అవుతుంది. ఏదైనా పుస్తకం చదివితే అక్కడ ఏం రాశారో చదివి అర్థం చేసుకునే జ్ఞానం మనకు వస్తుంది. ఇదంతా స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్. అలాగే గాయత్రి మంత్రాన్ని అర్థం చేసుకోవడంలో జపం అనేది అక్షరమాల లాంటి ఇనీషియల్ స్టేజ్ అన్నమాట. సో జపం చేయడంలో ఎలాంటి తప్పు లేదు, కానీ అక్కడే ఆగిపోకూడదు అనేది నా ముఖ్య ఉద్దేశం. సో జపంతో మొదలుపెట్టినప్పటికీ కూడా కొన్ని వందల సార్లు, వేల సార్లు చేసినప్పుడు అసలు ఏంటి గాయత్రి మంత్రం, సవిత అంటే ఏంటి, వరేణ్యం అంటే ఏంటి, భర్గో దేవస్య అంటే ఏంటి, ధీ అంటే ఏంటి, ప్రచోదయాత్ అంటే ఏంటి, ఈ పదాలు ఏంటి, ఎలాంటి బీజాక్షరాలతో ఇది సంపుటీకరించబడింది అనేది ఆలోచించాలి. అలా ఆలోచించడం అంటే మనకు కొంచెం పరిణితి పెరుగుతున్నట్టు. మనం ఏ ఫర్ యాపిల్ దగ్గర ఆగిపోలేదు కదా, అలాగే జపం దగ్గర కూడా ఆగిపోకూడదు. దాన్ని నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేయాలి. సో గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేస్తే, అంటే గాయత్రి మంత్రాన్ని డీకోడ్ చేయడం అంటే గాయత్రి మంత్రాన్ని తంత్ర రూపంలోకి తీసుకొస్తే అదొక యోగ సాధనా మార్గము, ఒక సత్య మార్గము, ఎంతో విశిష్టమైన మార్గము. మనం చక్కగా మన ఇంట్లో కూర్చొని ఒక ఫ్యామిలీ లైఫ్, గృహస్థాశ్రమంలో ఉంటూ ఫ్యామిలీ లైఫ్ గడుపుతూ హ్యాపీగా ఎలాంటి ఖర్చు లేకుండా ఎవరి దగ్గరికి తిరగకుండా ఇంట్లో కూర్చొని చేసే యోగ సాధన మార్గము ఈ గాయత్రి మంత్రం. అలా ప్రతి ఒక్కరూ కూడా సాధన చేసి ఈ గాయత్రి మంత్రం యొక్క సిద్ధి పొంది సంతోషంగా ఉండాలనే ఒక ఇంటెన్షన్తో విశ్వామిత్రుల వారు మనకి ఈ మంత్రాన్ని అందించారు. సో దాన్ని మనం కంప్లీట్గా వాడుకోవడం మన బాధ్యత. కేవలం జపం దగ్గర మాత్రమే ఆగిపోకూడదు. మనం దాన్ని ఇంకా లోతుగా తెలుసుకుంటూ, అదొక సముద్రం, ఇరవై నాలుగు అక్షరాల మంత్రం అయినప్పటికీ కూడా దాని లోతు ఇన్ఫినిటీ అన్నమాట. దానికి వెళ్తూ ఉంటే దాని లోతు ఇంకా మనకు తెలుస్తూ ఉంటుంది ఈ సాధన మార్గంలో. సో నిజంగా గాయత్రి మంత్రము జపం చేయడము అంటే గాయత్రి మంత్రాన్ని యోగ సాధన రూపంలో తీసుకురావడం. ఆ యోగ సాధన ప్రాణాయామముతో మొదలవుతుంది.
సహజమైన ప్రాణాయామంతో మొదలవుతుంది. అలాంటి సహజ ప్రాణాయామం చేయడమే గాయత్రి మంత్రం యొక్క అసలైన తంత్ర రూపము. సో నిజంగా గాయత్రి మంత్రం అంటే ఏంటో తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ ప్రతి ఒక్కరు కూడా ఈ సాధన చేసి తెలుసుకోవాలి. సో జపం చేయడం వల్ల డెఫినెట్లీ బెనిఫిట్ ఉండదా అంటే ఉండొచ్చు. మేబీ అది జస్ట్ ఒక point one or point two percent, వందలో ఒక zero point one or zero point two. But the దాని యాక్చువల్ పొటెన్షియల్ ఏంటో తెలియాలి అంటే డెఫినెట్లీ సాధనా మార్గానికి రావాలి. సో అలా చాలామందికి దీని గురించి తెలియదు కాబట్టి ఈ వీడియో ద్వారా, Mana Gopuram ఛానల్ ద్వారా మీరు అందరూ తెలుసుకొని దీన్ని సాధన చేయాలని నేను ఆకాంక్షిస్తున్నాను. సో డెఫినెట్లీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ కింద వచ్చే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. నేను వాళ్ళకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఎవరికై వాళ్ళు ఇంట్లో కూర్చొని సాధన చేసుకునే ఒక మార్గము.